జగిత్యాల్లో గుట్ట రాజేశ్వర స్వామి ఆలయ అర్చకుడికి ధర్మకర్త మధ్య వివాదం చెలరేగింది. ధర్మకర్తను తానే అర్చకుడిని తానే అంటూ ప్రముఖ దేవస్థానం గుట్ట రాజేశ్వర స్వామి ఆలయ గర్భగుడికి ఆలయ ధర్మకర్త జగదీశ్వర్ తాళం వేశారు. ధర్మకర్త తాళం వేయడంతో గేటు వద్దే అర్చకుడు నిరంజన్ పూజలు చేశాడు. దేవాదాయ శాఖ పరిధిలో ఉన్న దేవాలయానికి తానే అర్చకుడినట్టు పూజారి నిరంజన్ జీవో కాపీలు సైతం చూపించాడు.
కూడా చాలా వరకు చెప్పడం జరిగింది, కానీ వాళ్ళకు లేదంటే స్పందన లేదు. అయ్యా, నా అర్చకత్వము నా పుట్ట మీద కొడుతుంది మా అన్నగారు. ఆయన ధర్మకర్త కూడా 2 సంవత్సరాల క్రితమే తీసేయడం జరిగింది. కానీ తన అక్రమాలని అడ్డం పెట్టుకొని, పొలిటికల్ అడ్డం పెట్టుకొని, ఎలా దేవాలయాన్ని నేనే మొత్తం అర్చకుణ్ణి, నాదే నడుస్తుంది, ఎవరు లేరని చెప్పి నన్ను రాకుంటూ నన్ను వస్తే బెదిరిస్తే నన్ను చంపేస్తాను, లేకపోతే నన్ను బెదిరించడు, ఇక్కడికి వస్తే బాగుండదనుడు, నేను ఎవరితోనంటే వాళ్ళు చెప్తాను అనడం. ఆయన అడ్వకేట్ కనుక నేను కూడా ఏం చేయలేకపోతున్నాను. అయ్యా, దయచేసి నాకు సరైన న్యాయం చేయగలరని కోరుతున్నాను. మార్నింగు దీపదీపాలు నైవేద్యం చాలా వచ్చాను. స్వామివారికి ముందర పూజ చేసుకున్నాను, నైవేద్యం పెట్టినాను. ఆ స్వామి యొక్క సంకల్పం అయిపోయింది. ఈరోజు పొద్దున్నే వచ్చినాను, వచ్చి కార్యక్రమం చేసుకున్నాను, వచ్చి తాళం వేసుకున్నాను. అయ్యా, నేను ఈరోజు ఏదన్నా కానీ నాకు కావాల్సింది నా అర్చకత్వము. నాకు అన్ని విధాల హక్కున్నది. నేను దేవాలయంగా నాకు ఎండోమెంట్ పరంగా అర్చకత్వం.